ఇంట్లో షాపింగ్ బ్యాగులు ఉంటాయి కదా, ఒక బ్యాగ్ తీసుకోవాలి. ఈ బ్యాగ్తో పాటు బ్యాంగిల్ ఒకటి తీసుకోవాలి. మట్టి గాజు కాకుండా మెటల్ బ్యాంగిల్స్ బాగుంటాయి, కొంచెం లావుగా ఉంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. ఒక బ్యాంగిల్ తీసుకొని సంచి మీద పెట్టేసి రౌండ్గా మార్క్ చేసుకోవాలి. సంచి కింద వైపు నుంచి కొంచెం హైట్లో సెంటర్లో పెట్టేసుకొని రౌండ్గా మార్క్ చేసి ఈ మార్క్ మీద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత తీసుకున్న బ్యాంగిల్ పైన గ్లూ పెట్టుకోవాలి. ఫెవి బాండ్ గ్లూ ఏదైనా సరే మీరు పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఏది ఉంటే ఆ గ్లూ పెట్టేసుకొని గాజు పైన మొత్తం రౌండ్గా ఈ గాజుని కట్ చేసుకున్న ఈ బ్యాగ్ మీద అంటించుకోవాలి. కాసేపటికి ఆరిపోయి చక్కగా అంటుకుంటుంది. అంటుకున్న తర్వాత ఈ బ్యాగ్ని కిచెన్లో మీరు ఒక చోట హ్యాంగ్ చేసుకుంటే ఇందులో మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు, కూరగాయలు తెచ్చుకున్నప్పుడు లగేజీ కవర్లు, పేపర్ బ్యాగులు, క్లాత్ బ్యాగులు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. వీటిని అక్కడ ఇక్కడ పెట్టకుండా ఇందులో పెట్టేసుకోవచ్చు. బ్యాగ్ ఇలా హోల్ పెట్టుకొని కొంచెం హైట్లో హ్యాంగ్ చేసుకున్నా సరే మీరు లగేజీ కవర్లు ఇవన్నీ ఉన్నప్పుడు ప్రతిసారి బ్యాగ్ పైనుంచి తీసే పని లేకుండా ఈ హోల్ లోపల నుంచే పెట్టేసుకోవచ్చు. కూరగాయలు తెచ్చుకున్నప్పుడు, సరుకులు తెచ్చుకున్నప్పుడు వచ్చే కవర్లన్నీ నీట్గా మడత పెట్టేసుకొని ఇలా ఈ హోల్ లోపల నుంచే పెట్టేసుకోవచ్చు. కావలసినప్పుడు ఏదైనా కవర్ కావాలి అంటే ఈ హోల్ లోపల నుంచే తీసేసుకోవచ్చు. చూడటానికి బాగుంటుంది. లగేజీ కవర్లు కూడా ఇందులో చాలా పెట్టేసుకోవచ్చు. తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే కవర్ కావాలంటే ఈజీగా తీసుకోవచ్చు, సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి ఒకటి ఇలా తయారు చేసుకుని లగేజీ కవర్లు ఇవన్నీ పెట్టుకోవటానికి యూజ్ చేసుకోవచ్చు. హోమియోపతి మందులకి ఇలాంటి బాటిల్స్ వస్తుంటాయి కదా, లోపల పిల్స్ అయిపోగానే వీటిని పడేస్తూ ఉంటాం పనికిరావని. పడేయకుండా ఈ బాటిల్స్ ఉన్నప్పుడు కొన్ని బాటిల్స్ తీసుకోవాలి. వీటితో పాటు కొంచెం వెడల్పుగా ఉండే ప్లాస్టిక్ మూత ఒకటి తీసుకోవాలి. ఇలాంటి మూతలు ఏమైనా ఉంటే సరే, లేకపోతే కర్రీ బాక్సులకు వస్తుంటాయి కదా, అవైనా సరే తీసుకోవచ్చు. తర్వాత బాటిల్కి అడుగున కింద వైపు కొద్దిగా గ్లూ పెట్టేసుకోవాలి. గ్లూ పెట్టుకొని మూత మీద అన్ని రౌండ్గా కొంచెం గ్యాప్ పెట్టేసుకుంటూ అంటించుకోవాలి. ఇలా మొత్తం మూత లోపల అంటించుకోవచ్చు మీరు, లేదంటే మూత పైన కూడా ఎలా కావాలంటే అలా అంటించుకోవచ్చు. కాసేపటికి పూర్తిగా ఇవన్నీ ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత దీన్ని మీరు చక్కగా పెన్ స్టాండ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో మీరు పెన్నులు, పెన్సిళ్ళు ఏవైనా సరే పెట్టుకోవచ్చు. ఒక్కొక్క బాటిల్ ఒక్కొక్క పెన్ను, పెన్సిల్ తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. ఇంట్లో చాలా ఈజీగా బాటిల్స్ ఉన్నప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు. బయట మనకి దొరుకుతూనే ఉంటాయి మార్కెట్లో పెన్ స్టాండ్లు. కాకపోతే బాటిల్స్ ఖాళీగా ఉన్నప్పుడు కొద్దిగా గ్లూ పెట్టుకొని అంటించుకుంటే చాలు. ఎక్కువ శ్రమ లేదు, చేసుకోవాల్సిన పనేం లేదు, చాలా సింపులే. కాబట్టి బాటిల్స్ ఖాళీగా ఉన్నప్పుడు పెన్నులు, పెన్సిళ్ళు పెట్టుకోవడానికి ఇలా తయారు చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. అలాగే మిషన్కి కావలసినవన్నీ కూడా ఈ బాటిల్స్లో పెట్టుకోవచ్చు. హుక్సులు, మిషన్ సూదులు, హెమ్మింగ్ సూదులు, ఇంకా షర్టు బటన్లు, గుండు పిన్నులు. బ్లౌజ్ కటింగ్ అప్పుడు మార్క్ చేసుకోవాలంటే కదలకుండా ఈ గుండు పిన్నులు పెట్టుకుంటూ ఉంటాం. ఇవన్నీ ఈ బాటిల్స్లో పెట్టుకోవచ్చు. ఇంకా మార్క్ చేసుకోవటానికి ఒక చాక్ పీసు, నెక్కి వాటికి కొద్దిగా పూసలు కుట్టుకోవాలంటే పూసలు ఇవన్నీ కూడా బాటిల్స్లో పోసి పెట్టుకోవచ్చు. మామూలుగా బాటిల్స్ అంటించుకునే పనేం లేదు, అన్ని విడివిడిగా బాటిల్స్లో పోసేసుకుని ఒక బాక్స్లో పెట్టుకోవచ్చు. పెన్ స్టాండ్కి తయారు చేసుకున్నప్పుడు పెన్ స్టాండ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అన్నీ ఒకే చోట ఉంటాయి. ఒక పక్కన పెట్టేసుకుంటే కావాల్సినప్పుడు మనకి ఉక్సులు కావాలంటే మూత తీసేసుకొని ఉక్సులు తీసుకొని వాడుకోవచ్చు. ఇలా పెన్ స్టాండ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. వంటగదిలో rice cooker, oven, grinder, mixie, ఇంకా ఇండక్షన్ స్టవ్ ఇలాంటివి చాలా ఉంటాయి వంట చేసుకోవడానికి. వీటికి వచ్చే వైర్లు మనం ఎంత జాగ్రత్తగా సపరేట్గా పెట్టుకున్నా సరే వంట చేసే హడావిడిలో అన్ని కలిసిపోయి మెలికలు పడిపోతూ ఉంటాయన్నమాట. మిక్సీ తీసుకోవాలన్నా ఆ వైర్ ఏదో వెతుక్కోవాలి, రైస్ కుక్కర్ వైర్ అయినా అంతే, ఏది తీసుకోవాలో ముందుగానే చూసి వెతుక్కొని పెట్టుకోవాలి. హడావిడిగా వంట చేసేటప్పుడు అయితే ఇంకా చాలా ఇబ్బంది, అన్నీ కలిసిపోతుంటాయి కాబట్టి ఏ వైరు వెతుక్కొని పెట్టుకోవాలి. ఇబ్బంది ఏది లేకుండా ఎన్ని వైర్లు ఉన్నా సరే వేటికవే సపరేట్గా అన్నీ కలిసిపోకుండా తీసుకోవటానికి కూడా వీలుగా ఉండాలి అంటే బట్టలకి పెట్టుకునే క్లిప్పులు ఉంటాయి కదా, ఆ క్లిప్పులు తీసుకోవాలి. ఈ క్లిప్పులతో పాటు డబుల్ సైడ్ ప్లాస్టర్ తీసుకుని ఈ ప్లాస్టర్ని క్లిప్పు పైన అంటించుకోవాలి. కొద్దిగా ప్లాస్టర్ వేసుకోకుండా క్లిప్పు పైనుంచి కింద వరకు క్లిప్పు ఎంత పొడవైతే ఉంటుందో అంత పొడవు వరకు ప్లాస్టర్ అంటించుకోవాలి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చు. రెండు కావాలంటే రెండు, మూడు కావాలంటే మూడు. మీరు పెట్టుకునే వస్తువులకి ఎన్ని కావాలో అన్ని క్లిప్పులు ఇలాగే తయారు చేసుకుని ప్లాస్టర్కి రెండవ వైపు పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ను తీసేసి గోడకి స్టిక్ చేసుకోవాలి. ఇట్లా అన్ని క్లిప్పులు అంటించుకోవాలి. వస్తువు వెనక వైపు క్లిప్ అంటించుకుంటే వైర్ పెట్టుకోవటానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం అంటించుకున్న తర్వాత వైరు నీట్గా మడత పెట్టేసుకొని ఈ క్లిప్లో పెట్టేసుకోవచ్చు. మీరు మిక్సీ వేసుకోవాలనుకున్నప్పుడు మిక్సీ వైర్ తీసుకుని మిక్సీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ వైర్ దీనికే పెట్టేసుకోవచ్చు. గ్రైండర్ వేసుకోవాలనుకున్నప్పుడు గ్రైండర్ వైర్ తీసుకుని అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ క్లిప్కే పెట్టేసుకోవచ్చు. తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. అన్ని వైర్లు మెలికలు పడిపోకుండా ఉంటే ఏ వైరుకు ఆ వైరు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకోవాలంటే కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అన్ని వైర్లు ప్లాట్ఫామ్ మీద ఉంటే ప్రతిసారి చేత్తో పట్టుకొని క్లీన్ చేసుకోవాలి. ఇదంతా ఏం లేకుండా వైర్లు కనిపిస్తూ ఉంటాయి, నీట్గా తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. కాబట్టి ఇలా క్లిప్పులతోటి వైర్లు పెట్టుకోవటానికి తయారు చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఖాళీ అయిన విమ్ సోప్ బాక్స్ ఒకటి తీసుకోవాలి. ఈ బాక్స్తో పాటు నెట్ బ్యాగ్ ఒకటి కావాలి. ఈ బాక్సే కాదు, రౌండ్ బాక్సులు, ఇంకా కర్రీ బాక్సులు మనం వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, కర్రీ బాక్సులు పడేసేవి. ఏ బాక్స్ అయినా సరే ఒక బాక్స్ తీసుకుని ఆ బాక్స్ మీద ఈ నెట్ బ్యాగ్ని పెట్టేసి కదలకుండా రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. టైట్గా వేసుకోవాలి, కొద్దిగా లోపల నెట్టు లూజుగా ఉండకుండా టైట్గా వేసుకోవాలి. రబ్బర్ వేసుకున్న తర్వాత కాస్త టైట్గా లాగేస్తే వచ్చేస్తుంది. అంతా రెడీ చేసుకున్న తర్వాత నెట్టు కొద్దిగా ఎక్కువగా ఉన్నది కదా బ్యాగు, ఈ ఎక్కువగా ఉన్నది కట్ చేసుకోవాలి. మరి రబ్బర్ బ్యాండ్ పై వరకు కట్ చేసుకోకుండా కొద్దిగా కట్ చేసుకుంటే చాలు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ బాక్స్ని సింక్ దగ్గర పెట్టుకుంటే ఇందులో స్క్రబ్బర్లు ఇవన్నీ పెట్టుకోవచ్చు. సింకులో గిన్నెలు క్లీన్ చేసుకున్న తర్వాత స్క్రబ్బర్లు శుభ్రంగా కడిగేసుకుని సోప్ బాక్స్లో పెట్టుకోకుండా ఈ నెట్లో పెట్టేసుకుంటే నీళ్లు ఏమైనా ఉంటే కారి అన్నీ ఈ బాక్స్లోనే ఉంటాయన్నమాట. సోప్ బాక్స్లో పెట్టుకుంటే నానిపోతాయన్నమాట. అలాగే సింకు క్లీన్ చేసుకున్న స్క్రబ్బర్లు ఉంటాయి కదా, అవి కూడా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఈ నెట్ మీద పెట్టుకుంటే నీళ్లు అవన్నీ ఏమన్నా ఉంటే కింద బాక్స్లో పడి స్క్రబ్బర్లు కూడా పూర్తిగా ఆరిపోతాయి అనమాట, వాసన రాకుండా ఉంటాయి. తర్వాత ఈ నీళ్లు పడేసుకోవచ్చు. అలాగే ఈ బాక్స్ని బట్టల సబ్బు పెట్టుకోవటానికి కూడా వాడుకోవచ్చు. సబ్బు కింద నానిపోకుండా ఉంటుంది. ఇలా పడేసే బాక్స్ని మనకు కావలసినట్లుగా తయారు చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. పాడైపోయిన షాపింగ్ బ్యాగులు ఇంట్లో ఉంటూనే ఉంటాయి. కొన్ని ఏమో హ్యాండిల్స్ ఊడిపోతాయి, కొన్ని అసలు పనికిరావు, పట్టుకోవటానికి ఏమాత్రం వీలుండవు. హ్యాండిల్స్ ఊడిపోతే కుట్టు వేసుకొని మళ్ళీ వాడుకోవచ్చు, కానీ కొన్ని అసలుకి పనికిరావు. ఇలాంటి పనికిరాని బ్యాగులు ఏవైనా ఉంటే మధ్యలోకి ఇలా మడత పెట్టుకోవాలి. కరెక్ట్గా మధ్యలోకి మడత పెట్టుకుంటే బ్యాగ్ స్టిఫ్గా ఉంటుందన్నమాట. మీరు కావాలంటే ఈ హైట్ వరకు మడత పెట్టేసుకోవచ్చు, లేదంటే హైట్ తక్కువ కావాలి అంటే ఇంకొంచెం లోపలికి పెట్టుకుంటే చాలు. ఇలా నాలుగు వైపులా బ్యాగు సమానంగా లోపలికి వెళ్ళేలాగా మడత పెట్టేసుకుని అడుగున కింద అట్ట ముక్క ఒకటి పెట్టుకోవాలి. అట్ట ముక్క పెట్టుకుంటే కింద బ్యాగ్ స్టిఫ్గా ఉంటుందన్నమాట, సపోర్ట్ ఉంటుంది పట్టుకోవటానికి కూడా, ఒక బాక్స్ లాగా ఉంటుందన్నమాట. ఇట్లా అట్ట ముక్క పెట్టుకున్న తర్వాత బ్యాగ్ నాలుగు వైపులా కార్నర్స్ అన్ని సమానంగా సరి చూసుకుంటే మనకి ఒక బాక్స్ లాంటి బ్యాగ్ రెడీ అయిపోతుంది. ఈ బ్యాగ్ని మీరు ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. కిచెన్లో పెట్టుకోవచ్చు, బట్టల కబ్బోర్డ్లో పెట్టేసుకోవచ్చు, సింక్ దగ్గర పెట్టుకోవచ్చు. సింక్ దగ్గర పెట్టుకుంటే డిష్ వాష్లు, బట్టల సబ్బులు, లిక్విడ్స్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. కిచెన్ ప్లాట్ఫామ్ మీద పెట్టుకుంటే కడాయిలకి మూతలు వస్తుంటాయి కదా, ఇవి హ్యాండిల్స్ ఉంటాయి అన్నమాట పట్టుకోవటానికి. ఇవి స్టాండ్లో పెట్టుకున్నా నిలబడవు, ఎక్కువ స్పేస్ తీసుకుంటూ ఉంటుందన్నమాట, ఎక్కువ ప్లేట్లు పట్టవు. అందుకని అవన్నీ కూడా ఈ సంచిలో పెట్టుకుంటే తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా పెట్టుకోవచ్చు. అలాగే రకరకాల టిఫిన్ ప్లేట్స్ చాలా ఉంటాయి మన దగ్గర. కొన్ని ఏమో స్క్వేర్ షేపు, కొన్ని రౌండ్, కొన్ని చిన్నవి, పెద్దవి, ఇంకా డిజైన్స్ వేరుగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ స్టాండ్లో పెట్టుకుంటే తీసుకునేటప్పుడు పడిపోతూ ఉంటాయన్నమాట. పడిపోకుండా ఉండాలంటే చక్కగా అన్ని ఈ బ్యాగ్లో పెట్టుకుంటే తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటాయి, ప్లేట్లు కూడా పడిపోకుండా ఉంటాయన్నమాట. తర్వాత ఈ బ్యాగ్లో సరుకులు తెచ్చుకున్నప్పుడు కొన్ని ప్యాకెట్స్ మిగిలిపోతూ ఉంటాయి కదా, ఈ బ్యాగ్ని కబ్బోర్డ్లో పెట్టేసుకుని ఆ ప్యాకెట్స్ అన్ని ఇందులో పెట్టుకోవచ్చు. మీరు కావాలంటే ఈ బ్యాగ్ని బట్టల కబ్బోర్డ్లో పెట్టుకుని ఇందులో టవల్స్, టీ షర్ట్లు ఇవన్నీ నీట్గా మడత పెట్టుకుని పెట్టుకోవచ్చు. బ్యాగులు పాడైపోయినవి ఏమన్నా ఉంటే ఇలా తయారు చేసుకుని మీకు కావలసినట్లుగా యూజ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ మీకు అవసరం అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.